వైసీపీ హయాంలో నొక్కిన బటన్లన్నీ కూటమి ప్రభుత్వం ఇచ్చే పింఛన్లతో సమానమని సీఎం చంద్రబాబు అన్నారు. రాష్ట్రంలో సగటున ప్రతి రెండున్నర కుటుంబాల్లో ఒకరికి పింఛన్ అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదేనన్నారు. బాపట్ల జిల్లా చినగంజాం మండలం కొత్తగొల్లపాలెంలో పింఛన్ల పంపిణీ అనంతరం ప్రజావేదిక సభలో ఆయన మాట్లాడారు. పేదరిక నిర్మూలన సంకల్పంలో భాగంగానే అధికారంలోకి వచ్చిన వెంటనే సామాజిక పింఛన్లను పెద్ద ఎత్తున పెంచామని చంద్రబాబు అన్నారు. ప్రజలే ముందు అనే నినాదంతో ముందుకెళ్తున్నామన్నారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉందంటే దానికి కారణం వెనుకబడిన వర్గాలే కారణం, మీరే కారణం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒకరోజు రెండు రోజులు కాదు, నలభై మూడు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా మోశారు, కష్టపడ్డారు, సైకిల్ గుర్తుకే ఓటేశారు, బెదిరిస్తే భయపడలేదు, అనేక సమస్యలు వచ్చినా ఎదురుడ్డి నిలబడ్డారు. నలభై మూడు సంవత్సరాలు పార్టీని ఆదుకున్న మిమ్మల్ని అన్ని విధాల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పైకి తేవాలనే ఉద్దేశంతోనే నేను ఈ గ్రామానికి వచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నెల వస్తే, మొదటి తారీఖు వస్తే ఆఫీసర్లు కానీ రాజకీయ నాయకులు కానీ అందరం కూడా మొదటి తారీఖు వచ్చిందనుకుంటాం, జీతాలు తీసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. కానీ ఒక నూతనమైన నిర్వచనం ఇచ్చి మొదటి తారీఖు వస్తే ప్రజల సేవలో అందరూ అందరూ ఉండాలని పేరు కూడా ప్రజాసేవలో అనే పేరు పెట్టి ఏడు గంటలకు మీ తలుపు తట్టి మీకు డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను. కలెక్టర్ దగ్గర నుంచి, మంత్రి దగ్గర నుంచి కింది స్థాయిలో ఉండే అధికార యంత్రాంగం, రాజకీయ ప్రతినిధులు అందరూ కూడా మీ దగ్గరికి రావాలి, మీ దర్శనం చేసుకోవాలి. ప్రజలే ఫస్ట్ అంటే ప్రజలే ముందు, ఆ తర్వాతనే మిగిలినటన్ని. ఆ నినాదంతో ఇప్పటికి పదో నెల నేను చెప్పి, నేను అమరావతిలో ఉంటే ఏసీ రూమ్లో ఉంటే రెండు రోజుల తర్వాత మా మంత్రులంతా నన్ను తిట్టుకొని ఈయన ఏసీ రూమ్లో ఉన్నాడు అని వీళ్ళు కూడా ఎగ్గొట్టే పరిస్థితి వస్తుంది. నేను ముందుండి నడిపించాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో నేను పనిచేస్తున్నాను. ఎప్పుడు కూడా సైన్యం చేసేటప్పుడు, యుద్ధం చేసేటప్పుడు సైన్యాధిపతి ముందుండకపోతే యుద్ధంలో జయించలేము. అందుకని నేను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. ఎన్నికల ముందు చాలా విషయాలు మీకు చెప్పాను నేను. ఈరోజు సమస్యలున్నాయి, చాలా కష్టాలున్నాయి. ఏదైనా ప్రజల సమస్యలు మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేశారు. గ్రామాల్లో ఉండే మీరంతా బయట రానియకుండా మిమ్మల్ని కట్టడి చేశారు, వేధింపులు చేశారు, ఇవన్నీ జరిగాయి. ఆ రోజు నేను ఒక మాట చెప్పింది, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసి మీ జీవితాల్లో వెలుగు చూపించే బాధ్యత నేను తీసుకుంటానని ఆ రోజు చెప్పాను. ఆ మాట ప్రకారం ముందుకు పోతున్నాం. నేను వచ్చిన మొట్టమొదటిసారిగా మీరు గుర్తుపెట్టుకోండి, డబ్బులు లేవు, జీతాలు కూడా ఇవ్వగలుగుతామా లేదా నాకే అనుమానం. కానీ ఒక్క మాట చెప్పాను, ఏప్రిల్ నుంచి పెంచిన పింఛన్ ఇస్తానని చెప్పాను. మామూలుగా నేను చెప్పలేదు, అన్నీ ఆలోచించే చెప్పాను. మీరు కష్టాల్లో ఉన్నారు, నాకు ఎన్ని ఇబ్బందులున్నా పర్వాలేదు, ముందు మీకు న్యాయం చేయాలని ఆ రోజు నేను చెప్పాను. ఈ పింఛన్ అనేది కూడా అందరూ ఆలోచించుకోవాలి. వచ్చిన అరవై మూడు లక్షల మందికి పింఛన్లు వస్తున్నాయి. పింఛన్ ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు, దాంతో ప్రారంభమైంది. నేను వస్తానే దాన్ని డెబ్బై చేశాను. ఆ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయలు ఒకేసారి ఐదు రెట్లు వెయ్యి రూపాయలు చేశాను. మళ్ళీ వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు చేశాను. ఇప్పుడు కూడా కొంతమంది మాట్లాడతారు, మేం చేసాం రెండు వేలు అంటారు. మీరు చేసింది రెండు వేలు కాదు, రెండు వేల నుంచి ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై ఇచ్చి ఐదేళ్లు ఇచ్చారు మీరు. నేను వస్తానే ఏప్రిల్ నుంచే పింఛన పెంచిన పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు మీకు చేశాం. ఈ రాష్ట్రంలో దగ్గర దగ్గర రెండున్నర కుటుంబాలకు ఒక వ్యక్తికి పింఛను ఇస్తున్నాం. కోటి యాభై లక్షల కుటుంబాలుంటే అరవై నాలుగు లక్షల పింఛన్లు ఇస్తున్నామంటే ఆవరేజున రెండున్నర కుటుంబాలకు ఒక పింఛనిచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాందని చెప్పి కూడా ఎన్డీఏ ప్రభుత్వాంది. ఈ ఒక్క కార్యక్రమంలో ముప్పై మూడు వేల వంద కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. భారతదేశంలో ఎక్కడా లేదు. ఒకప్పుడు బటన్ నొక్కారన్నారు, మీ బటన్లన్నీ నా పింఛన్తో సమానం అని చెప్పి మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నా.